ఇప్పుడు నేను మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న ఒక ఆలోచన గురించి చెప్పబోతున్నాను. అది కంటున్న ఆ ఒక్క కల నెరవేరితే తెలంగాణకు హైదరాబాద్లా ఏపీకి పెద్ద సిటీ వచ్చినట్లే. అందుకే మెగాసిటీ మాస్టర్ ప్లాన్ను ముందుకు తీసుకువచ్చింది. ఇప్పుడు అమరావతిపైనే ఫోకస్ పెట్టినా తర్వాత మాత్రం ఇక్కడ కొన్ని ప్రాంతాలను కలిపి మెగా సిటీగా మార్చాలని ఆలోచిస్తుంది. ఇంతకీ ఈ మెగా సిటీలో ఏ ఏ ప్రాంతాలు ఉంటాయి? అసలు ఈ సిటీ అవసరం ఏంటి? హైదరాబాద్ను తలదన్నేలా ఈ మెగా సిటీ ఉండబోతుందా? అంతర్జాతీయ విమానాశ్రయం కానీ వస్తే మెగా సిటీ దశ తిరగనుందా? దీనికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. మెగా సిటీలో ఏమేమి సిటీలు ఉండబోతున్నాయి? ఇది ఫస్ట్ క్వశ్చన్. దీనికి ఆన్సర్గా ఐదు నగరాల పేర్లు తెరపైకి వచ్చాయి. Amaravati, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ. ఇవన్నీ కలిపితే భవిష్యత్ మెగాసిటీ. దీనికోసం CM ChandraBABU మాస్టర్ ప్లాన్ ఏమిటో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చాలా క్లియర్గా చెప్పారు. మెగాసిటీ అంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అవసరం ఉంటుంది. ఇది ప్రభుత్వం అభిప్రాయం. ఇప్పుడు దాని చుట్టూనే కథ నడుస్తుంది. ఎందుకంటే విమానాశ్రయం కట్టాలంటే దాదాపు ఐదు వేల ఎకరాలు కావాలి. ఇలా ఐదు వేల ఎకరాలు కావాలి అంటే సుమారు ముప్పై వేల ఎకరాలను సమీకరించాలని ప్రభుత్వం చెప్తుంది. ఇదేం లాజిక్ అనిపించవచ్చు. దీనికి కారణం కూడా ఏపీ సర్కార్ చెప్పింది. భూ సమీకరణ ద్వారా ఐదు వేల ఎకరాలు అవసరం అనుకుంటే దానికోసం ముప్పై వేల ఎకరాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మొత్తం భూమిలో ఎయిర్పోర్ట్తో పాటు రోడ్లు వేయాల్సి ఉంటుంది. అలాగే భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లకు అవసరమయ్యే లేఅవుట్లు కూడా వేయాలి. అక్కడ డ్రైన్స్ కూడా కట్టాలి. ఇవన్నీ చేయాలంటే దానికి తగినంత భూమి అవసరం. అందుకే ప్రభుత్వం ఇన్ని వేల ఎకరాలను ముందుగానే సమీకరించాలి అని అనుకుంటోంది.
ముఖ్యమంత్రి గారు ఒక లాంగ్ విజన్తో ఏ రైతులైతే Amaravati క్యాపిటల్ సిటీకి ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ భూముల విలువ కూడా పెరగాలి, ఇది ఒక మెగా సిటీ కావాలి, Amaravati, విజయవాడ, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు ఒక మెగా సిటీ కావాలి, ఒక కోటి మంది పాపులేషన్ ఇక్కడ ఉండాలనే దృష్టితో దూరదృష్టితో గుర్తు దృష్టిలో పెట్టుకుని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఒక విజన్ ఇచ్చారు. ఆ విజన్ ద్వారానే యాక్చువల్గా అడిషనల్ ల్యాండ్, ల్యాండ్ పుల్లింగా ల్యాండ్ అక్విజిషన్ అనేది ఇంకా ఆలోచిస్తున్నాం. ల్యాండ్ అక్విజిషన్ అయితే రైతులు నష్టపోతారని ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు చెప్పారు. అయితే ల్యాండ్ పుల్లింగ్ అయితే కొద్దిగా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ల్యాండ్ పుల్లింగ్ తీసుకున్నప్పుడు దాన్ని డెవలప్ చేసి ఇవ్వాలి రైతులకి, మళ్ళీ వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాలి. అందువల్ల ఇవి ఆలోచిస్తున్నాం, త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాం.
ఎయిర్పోర్టుకు ఐదు వేల ఎకరాలు అవసరం సరే, ఇంత పెద్ద మొత్తంలో భూమిని ఎలా తీసుకుంటారు? దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి భూసేకరణ, మరొకటి భూ సమీకరణ. ప్రస్తుతమైతే ప్రభుత్వం అవసరమైన భూమిని పరిశీలించే దశలోనే ఉంది. సో Amaravati క్యాపిటల్కి అవసరమయ్యే భూమిని భూసేకరణ లేదా భూ సమీకరణ వీటిలో ఏ పద్ధతి ద్వారా తీసుకోవాలి అన్నదానిపై ఇంకా డెసిషన్ తీసుకోలేదు.
భూసేకరణ ద్వారా ఐదు వేల ఎకరాలను తీసుకోవచ్చు. దీనికి ఆ భూమి రిజిస్ట్రేషన్ రేటు కన్నా రెండున్నర రెట్లు ఎక్కువ మొత్తం రైతులకు లభిస్తుంది. కానీ దీనివల్ల రైతులు నష్టపోతారని ప్రభుత్వం భావిస్తుంది. అదే భూ సమీకరణ అయితే వారికి ప్రయోజనం ఉంటుందని ఆలోచిస్తుంది. రైతుల ఆలోచన కూడా అదే అని చెప్తుంది. అలాగే ఇప్పుడు ఏమేం పనులు అవుతున్నాయి, ఏ పని ఎప్పటికి పూర్తవుతుంది అన్నదానిపై కూడా సర్కార్ చాలా క్లియర్గా చెప్తుంది. మూడేళ్లలోనే Amaravati నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ప్రభుత్వం అంటుంది. అందుకే దానికి సంబంధించి ఏ పని ఎప్పుడు పూర్తవుతుందో క్లారిటీ ఇచ్చింది. అధికారుల భవనాలు, ఐకానిక్ టవర్లు, రోడ్లు అన్నింటినీ ఎప్పుడెప్పుడు పూర్తి చేస్తామో స్పష్టంగా చెప్పింది. దీంతోపాటు Amaravati లో దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయల పనులు చేపడతామని మంత్రి నారాయణ చెప్పారు.
ఈ యొక్క Amaravati క్యాపిటల్ సిటీలు ఏదైతే ఇప్పుడు టెండర్లు పిలిచేసామో అవన్నీ జరుగుతున్నాయండి. ఇక్కడ ఒక సంవత్సరం లోపల ఒక సంవత్సరం లోపల అధికారులకు ఏదైతే బిల్డింగ్ రేట్ ఇన్కంప్లీట్గా ఉన్నాయో నాలుగు వేల మంది ఎంప్లాయీస్కి ఇచ్చేస్తున్నాం. One year, only one year. One and half ఇయర్లో ట్రంక్ రోడ్స్ ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు ఉన్నాయో అవి కంప్లీట్ చేస్తున్నాం one and half year. Layout roads ఉన్నాయో అవి టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం. ఐకానిక్ టవర్స్ ఏదైతే ఐదు అసెంబ్లీ హైకోర్టు ఉన్నాయో మూడు సంవత్సరాల్లో. ఆ విధంగా ఒక పక్కా ప్రణాళికలో పోతున్నాం. ఇవి రెడీ అయ్యే లోపల, ఇవన్నీ రెడీ అయ్యే లోపల ప్యారలల్గా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి, ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి. నీకు ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ ఉండాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకుంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు రారు. పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు రాకుంటే మళ్ళీ ఈ భూములు విలువ తగ్గిపోతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ముందుకు పోతున్నాం.
సో ఇది ఏపీ మెగాసిటీకి సంబంధించిన టోటల్ స్టోరీ. ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టుకుని పనులు చేస్తోంది కనుక వచ్చే మూడేళ్లలో Amaravati నిర్మాణం పూర్తవుతుందన్న ఆశతోనే ఉంది.